నాకు ఎప్పుడు వెంకటేశ్వర స్వామి పైన ఒక ప్రత్యేకమైన శ్రద్ధ ఉంటుంది నేను ఏ పోస్టింగ్స్ ఆలోచించలేదు నేను ఆలోచించి ఉండే వాళ్ళందరిలో ఆలోచించిన తర్వాత ఎవరికి పోస్టింగ్ ఇస్తే ప్రక్షాళన అవుతుందని ఆలోచించి ఉండే వాళ్ళల్లో సరైన అభ్యర్థి అని శ్యామలరావు గారిని ఎంపీ చేశాను ఈవోగా నేను పిలిచి చెప్పాను అప్పుడు ఫోర్ట్ పోలియోస్ కూడా ఇచ్చినట్లేదు నేను ఒకే మాట చెప్పాను శ్యామలరావు గారు మీరు తిరుపతికి వెళ్తున్నారు మీ బాధ్యత ప్రక్షాళన మొదలుపెట్టాలి తిరుమల తిరుపతి దేవస్థానంలో అపవిత్రమైన కార్యక్రమాలు అన్నీ జరిగాయి అవన్నీ ప్రక్షాళన చేసి మళ్ళీ పుణ్యక్షేత్రానికి పూర్వ వైభవం తేవడానికి భగవంతుడు నాకు ఒక ఆదేశం ఇచ్చాడు నాకు ఇచ్చిన ఆదేశాలని మీకు కూడా ఆదేశం ఇస్తున్నా ఈ పోస్టింగ్స్ మీ పోస్టింగ్స్ ఇచ్చానంటే ఒక ప్రత్యేకత ఉంది మీరు గుర్తుపెట్టుకొని వెళ్ళండి అని చెప్పి చాలా క్లియర్గా బ్రీఫింగ్ ఇచ్చి పంపించాను అక్కడి నుంచి నేను ఎప్పటికప్పుడు వింటున్నాను డే బై డే ఇంప్రూవ్మెంట్ స్టార్ట్ అయింది నేను కూడా ఏ ఆఫీసర్కైనా కొంత టైం ఇవ్వాలి అందుకే ఆ టైం ఇచ్చినప్పుడు ఇంప్రూవ్మెంట్ వస్తే ఇందులో అతను చేసిన పని మీరు చూస్తే ఎవరైతే సప్లై చేసే వాళ్ళందరూ సబ్ స్టాండర్డ్ సప్లై చేస్తున్నారు ఆ సబ్స్టాండర్డ్ సప్లై చేస్తే గట్టిగా పిలిచి అందరికీ వార్నింగ్ ఇచ్చాడు అప్పటికే క్యాంటీన్ పోయాడు బోన్ చేశాడు కొన్ని కార్యక్రమాలు చేశాడు దానివల్ల కొద్ది కొద్దిగా ఇంప్రూవ్ అయింది నేను కూడా ఆయన స్ట్రెంగ్తన్ చేయడానికి కొంతమంది అధికారులు ఇచ్చా అన్నీ చేశాం ఇది అయిన తర్వాత ఎప్పుడైతే చెప్పినా కూడా వినలేదు ఇక్కడ కూడా మీకుండే టెస్ట్లు కూడా అడల్ట్రేషన్కి ఎలాంటి టెస్ట్ టీటీడీ లేదు ఒక నమ్మకం ఒక పవిత్రతో ఇంతవరకు జరిగింది భయము భక్తి రెండు ఉన్నాయి కాబట్టి భయం ఉంది దేవుడు అంటే దేవుడు అంటే అభిమానం భక్తి ఉంది కాబట్టి ఎవ్వరు కూడా అక్కడ తప్పుడు పనులు చేయకుండా సిస్టమేటిక్గా చేసుకుంటూ వచ్చారు అందుకే ఎక్కడ కూడా నాణ్యతా ప్రమాణాలు దెబ్బ తినకుండా ముందుకు పోయే పరిస్థితి వచ్చింది ఈ ఐదేళ్లలో వచ్చే కొందికి లడ్డంతా కూడా మీరు చూసుంటారు సెల్ఫ్ లైఫ్ ఎక్కువ ఉండే లడ్డు ఈ మధ్యకాలంలో మూడు రోజుల్లో చెడిపోవడం చెడు వాసన రావడం అదే మరిగా గుమగుమలాడవలసినటువంటి ఆ లడ్డు షేపు కూడా పేవలంగా ఏదో పాసిపోయినట్టు లైట్ కలర్లో కనపడడం నేను పోయినప్పుడు నాకు కొన్ని రోజులు నేను సీఎం అయినప్పుడు కూడా ఫస్ట్ ముందు సీఎం కంటే ముందు పోతే చాలా కోపం కూడా వచ్చేది అది తినాలంటే చాలా బాధ వేసేది ఇంటివన్నీ మారిగా అయిపోయాను కానీ దిగమింగుకున్నా నేనేమన్నా మాట్లాడితే కావాలని అక్కస్తో మాట్లాడుతున్నారని చెప్పి అంటారనే ఉద్దేశం దిగమింగుకుని గమనున్నాను అలాంటిది మీరు చూస్తే ఇక్కడికి వచ్చినప్పుడు నాలుగు ట్యాంకర్స్ అప్పటికే నాలుగు ట్యాంకర్స్ వచ్చేసాయి దాన్ని వాడారు నాలుగు ట్యాంకర్స్ వచ్చాయి నాలుగు ట్యాంకర్ చెప్పినా ఎనలేదు కాబట్టి అక్కడి నుంచి ఈయనకుండే అధికారం ఉపయోగించుకొని ఎన్డీడీబీ ల్యాబ్కు పంపించాడు ఎన్డీడీబీ ల్యాబ్కు పంపిస్తే అది పదహారు ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై మూడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు రిపోర్ట్స్ బ్యాక్ వచ్చాయి ఆ రిపోర్ట్స్ బ్యాక్ వస్తే ఆ రిపోర్ట్స్ని బేస్ చేసుకొని అతను యాక్షన్స్ మొదలుపెట్టాడు ఆ రిపోర్ట్స్ మీకు అందరికి ఇచ్చాం ఇది ఎన్డీడిబీ ఇచ్చిన రిపోర్ట్ ఇచ్చిన రిపోర్ట్ కాదు మా గవర్నమెంట్ తయారు చేసిన రిపోర్ట్ కాదు ఇది నాణ్యత లేదనేది ప్రసాదం టేస్ట్ చేసిన ప్రతి ఒక్కరూ చెప్పగలుగుతారు ఎందుకు నాణ్యత లేదు అనేది ఇంతవరకు ఎవరు ఎస్టాబ్లిష్ చేయని ఫ్యాక్టర్ ఈవో కూడా చెప్పాడు మీరు మార్చుకోండి అని చెప్పాడు కొంతమంది కొంత ఇంప్రూవ్మెంట్ చూపించారు దానివల్ల నాణ్యత కొంత పెరిగింది భక్తుల్లో సాటిస్ఫాక్షన్ పెరిగింది కానీ పూర్తిగా సాటిస్ఫాక్షన్ వచ్చిందా లేదా ఇంకా టెస్ట్ చేసుకోవాలి ఇంప్రూవ్మెంట్లో ఎవరైతే ఈ కంపెనీ ఉందో వినకపోతే అది నబార్డ్ ల్యాబ్ పంపించారు ఎన్ఏబిఎల్ అక్రెడేషన్ కోసం వీళ్ళ దగ్గర అది కూడా లేదు దానికి కూడా డెబ్బై ఐదు లక్షలే అవుతుంది అది కూడా లేదు అది పెట్టుకోవాల్సింది పెట్టుకోలేకపోయారు అది పంపించినప్పుడు వాళ్ళు ఇచ్చినటువంటి షాకింగ్ రిపోర్ట్ ఇది అందులో క్లియర్గా ఏదైతే ఇక్కడ పాయింట్ నెంబర్ వన్ ఎస్ వాల్యూ ఆ ఎస్ వాల్యూకి కోరిలేషన్ విత్ ఏమేమి ఇంగ్రీడియంట్స్ ఉన్నాయో చెప్పే విధానం ఎనభై ఆరు పాయింట్ ఆరు రెండు ఎస్ వాల్యూ ఉంది